జేఏసీ చైర్మన్ తెలంగాణ ఉద్యమంలో స్వరాష్ట్రం కోసం నా రాష్ట్రం వస్తే తప్ప తెలంగాణలో తెలంగాణ ప్రజల బతుకులు మారాయని చెప్పి ఆ రోజు కాసోజు శ్రీకాంతాచారి ఎట్లయితే బలిదానం చేసిందో ఈరోజు నా జాతికి అన్యాయం జరుగుతుంది రావాల్సినటువంటి నోటికాడ్ ముద్దను తినే కంచంలో మన్ను పోసినటువంటి అగ్రకుల ఆధిపత్య పార్టీలను బుద్ధి చెప్పాలే వాళ్ళు చేసినటువంటి మోసాన్ని ఎండగట్టాలని చెప్పి ఈరోజు ఇలా సాయి ఈశ్వర్ గారు తన అమూల్యమైనటువంటి ప్రాణాన్ని రాష్ట్రంలోని మూడు కోట్ల మంది ప్రజల బాగు కోసం మూడు కోట్ల మంది ఆత్మగౌరవం కోసం బలిదానం చేసిండు అందుకోసం సాయి ఈశ్వరు ఇవాళ వారి పార్థి దేవం సాక్షిగా ఇక్కడ ప్రకటిస్తున్నాం ఈరోజు తెలంగాణ ఉద్యమానికి మలిదేశ ఉద్యమానికి ఎట్లయితే శ్రీకాంత్ చారి మొదటి అమరవీరుడు బీసీ ఉద్యమానికి ఈరోజు మొదటి అమరవీరునిగా ఇయాల సాయి ఈశ్వరు గారిని మేము మూడు కోట్ల మంది బీసీల తరపున మేము ప్రకటిస్తున్నాం ఇవాళ సాయి ఈశ్వరు గారిని అన్యాయంగా అక్రమంగా ఈరోజు ట్రీట్మెంట్ ఇంతకుముందు చాలామంది పెద్దలు చెప్పినట్టు నిర్లక్ష్యంగా వివరించరు నేను అంటున్నా దొరల బిడ్డలు పటేళ్ళ బిడ్డలు వాళ్ళకేమన్నా అయితే హెలికాప్టర్ల మీద తీసుకుపోయి కార్పొరేట్ వైద్యం ఇస్తారు ప్రభుత్వాలు హెలికాప్టర్ల తీసుకుపోయి కానీ హైదరాబాదు నడిబొడ్డున ఉన్న మా బీసీల బిడ్డలకు కనీసం సూది మంది కూడా కరువైపోయింది ఇలా ఒక సాయిశ్వర్ గారి హెల్త్ బుల్టెన్ విడుదల చేయాలని చెప్పి ఉదయం పది గంటల నుంచి మేము గాంధీ హాస్పిటల్ దగ్గర శాంతియుతంగా ధర్నా చేసినాం మమ్మల్ని ఎక్కడికక్కడ అరెస్టులు చేసి మూడు పోలీస్ స్టేషన్లు చెప్పి ఇప్పుడు విడుదల చేశారు అంటే బీసీలను చూసి ప్రభుత్వాలు ఎంత భయపడుతున్నో దీన్ని అర్థం చేసుకోవచ్చు అందుకనే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉద్ధృతం చేస్తున్నాం రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ కూడలిలో మండల కూడలిలో నియోజకవర్గ కూడలిలో పట్టణ కూడలిలో ఇవాళ సాయి ఈశ్వర్ గారి ఇవాళ ఫోటోను ఇవాళ పెట్టి నివాళులర్పించి నల్లపేర్జీలు పెట్టి నిరసన తెలపవలసిందిగా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త బీసీ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం ఆ తర్వాత రేపు ఉదయం పది గంటలకు ఇక్కడ జరిగేటువంటి అంతిమ సంస్కారాలు అయితుందో బీసీ బిడ్డలారా చీము నెత్తులు ఉన్నటువంటి బీసీ బిడ్డలారా సాయి ఈశ్వరు తన కుటుంబం కోసం తమ భార్య బిడ్డల కోసం బలిదానం చేయలే కేవలం బీసీ జాతి గురించి మాత్రమే మన గురించి మాత్రమే మన పిల్లల భవిష్యత్తు గురించి మాత్రమే తమ అమూల్యమైనటువంటి ప్రాణాలు బలిచ్చింది కాబట్టి అంతిమంగా వారికి అర్పించడానికి రేపు రాష్ట్ర జగద్గురు గుట్టకు తరలి రావాలని చెప్పి మీ ద్వారా నేను పిలుపునిస్తున్నా అదేవిధంగా ఎల్లిండి రేపు కూడలి వద్ద అలా ఫోటో పెట్టి నివాళులర్పించి నిరసన జరపాలి ఎక్కడికక్కడ ఆ తర్వాత అంతిమ సంస్కారంలో పాల్గొనాలి ఎల్లిండి సాయంత్రం ప్రతి పట్టణ కేంద్రంలో ప్రతి గ్రామ కేంద్రంలో నియోజకవర్గ అదేవిధంగా అన్ని కేంద్రాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఆరు గ్రామాలలో కూడా ఇలా వారికి అర్పిస్తూ కొవ్వొత్తుల ప్రదర్శన చేయాలని చెప్పి బీసీ జేఏసీ నుంచి పిలుపునిస్తున్నాం ఆ తర్వాత మళ్ళీ బీసీ జేఏసీ కూర్చొని ఏ ఆశయం కోసమైతే ఏ లక్ష్యం కోసమైతే తన అమూల్యమైనటువంటి ప్రాణాలను భార్య బిడ్డల ముఖం చూడకుండా కుటుంబం ముఖం చూడకుండా పేదరికం నుంచి వచ్చినటువంటి ఇవాళ సాయి ఈశ్వరు ఇలా బీసీ జాతి కోసం ప్రాణాలు ఇచ్చారో ఆయన ఆశయం ఏదైతుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం కడదాకా పోరాడతాం ఎవరితోటి రాజీ పడే లేదు ఇలా మా పెద్దలు చెప్పినట్టు ఇవాళ సాయి ఈశ్వరు హత్యకు ఇలా ఆత్మహత్య కాదు అది ప్రభుత్వ పేరేపి అత్త ప్రభుత్వం అంటే ఎవరు కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి బీజేపీ నుంచి కిషన్ రెడ్డి ఇద్దరు చీకటి ఒప్పందం మూలంగా ఇద్దరు లోపకాయ మూలంగా వీళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ల వ్యతిరేక మూలంగా ఇలా దాని వల్లనే సాయిశ్వరు చనిపోయాడు మీకు గాంధీ హాస్పిటల్ పోయినప్పుడు ఆయన కొన్ని మాట్లాడే ప్రయత్నం చేశారు నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రిని కలిసి ఢిల్లీలో కానీ బీసీ రిజర్వేషన్ల అంశం ప్రస్తావన చేయలేదు నాలుగు బహిరంగ సభలలో పాల్గొన్నాడు పార్టీ పరంగిస్తాను అది కూడా ఇవ్వలే అదేవిధంగా కిషన్ రెడ్డి గారు రోజు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు బీసీ బిల్లు గురించి మాట్లాడలే అంటే ఇక బీసీ బిల్లు మా నోటి ముద్ద గుంజేసుకున్నారు ఇక రాదు అనే మనస్తాపంతో ఒక వీరునిగా ఒక వీరునిగా ఒక పోరాట యోధునిగా ఇలా ఒక చారి వారసత్వాన్ని తీసుకొని ఇలా బలి తీసుకున్నాడు చివరిగా నా అప్పీల్ ఏంటంటే మీడియా ద్వారా నేను విజ్ఞప్తిస్తున్నా దయచేసి బీసీ బిడ్డలకు విజ్ఞప్తిస్తున్నా బలిదానాలు వద్దు బరిగీసి కొట్లాడదాం బలిదానాల వద్దు మీకు బీసీ సమాజం అండగా ఉన్నది బలిదానం చేసుకుని మన కుటుంబాలకు మన యొక్క భార్య బిడ్డలకు దూరం కావద్దు ప్రజాస్వామ్యబద్ధంగానే చట్టబద్ధంగానే ఖచ్చితంగా పోరాడి కాంగ్రెస్ బీజేపీ మెడలుంచి వారిని వంగబెట్టి బండబెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను బీసీ సమాజానికి యువకులకు ఉద్యమకారులకు పిలుపునిస్తున్నా No, I know. I <laughs> know.